Twenty four news కు స్వాగతం. అనపర్తి మండలం అనపర్తి పెన్షనర్స్ బిల్డింగ్ లో పెన్షనర్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి.
ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు మాట్లాడుతూ పెన్షనర్స్ అసోసియేషన్ వారికి కమ్యూనిటీ హాల్ నిర్మాణం కొరకు స్థలం కేటాయించడంతో పాటు ప్రభుత్వం నుంచి గ్రాంట్లు మంజూరు చేయడం జరిగిందని, అలాగే అనపర్తి గ్రామంలో మరికొన్ని కుల వృత్తులకు కమ్యూనిటీ హాళ్ల నిర్మాణానికి స్థలాలు కేటాయించడం జరిగిందని, అవి కూడా నిర్మాణంలో ఉన్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అనపర్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సబ్బెళ్ల కృష్ణారెడ్డి, ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ తాడి రామ గుర్రెడ్డి, పెన్షనర్స్ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మరి మాస్టరు మిగతా వారు మరి సంఘ నాయకులందరూ కూడా నా దగ్గరికి రావడం, గత నుంచి ప్రయత్నం చేస్తున్నా కూడా స్థలం ఇచ్చేదంటూ మళ్ళీ క్యాన్సిల్ అవ్వడం కూడా జరుగుతుంది. ఇది మా పరిస్థితి అని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఎక్కడైతే మీరు అనుకుంటున్నారో అక్కడ మీకు స్థలం కేటాయిస్తానని చెప్పడం, అదేవిధంగా అక్కడ ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా ఎవరు ఈ మాట కూడా లెక్క చేసి తెలియదు, మీది మాత్రం కన్ఫర్మ్ చేస్తాను ఆ విధంగా చెప్పడం. తర్వాత నాకు కూడా ఒత్తిళ్ళు వచ్చినా కూడా ఎక్కడ మరి ఒత్తిడికి ఎక్కడ లొంగకుండా ఈ స్థలం కేటాయించడమే కాకుండా దీనికి తొమ్మిది లక్షల వరకు కూడా ఆ రోజున రుణాలు మరి ఫండింగ్ ఇవ్వడం, మిగతాది సభ్యులందరూ కూడా మరి డొనేషన్ వేసి మరి మీరందరూ కూడా ముందుకు వచ్చి చక్కగా ఇక్కడ నిర్మించుకున్నందుకు ముందుగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరో ఒక వ్యక్తి ఫోన్ చేసి ఇది మీకు అనవసరం అన్నట్టుగా ఏదో చెప్పారని మాస్టర్ చెప్పారు. అటువంటి ఫోన్ కాల్స్ దేనికి కూడా లెక్క చేయొద్దండి, ఎవరికి కూడా మీరు సమాధానం చెప్పక్కర్లేదు. ఇది మీది, మీ సొంత సంఘానికి. కాబట్టి ఎవరు నేను అధికారంలో ఉన్నంత వరకు కూడా ఎవరు కూడా మీ వైపు కన్నెత్తి చూడరు, సరే కదండి, ఎవరు కూడా. ఓకే. ఇక మరి ఇక్కడ ఈ కార్యక్రమంలో మన అనపర్తి చుట్టుపక్కల గ్రామాల నుంచి ఉన్న సభ్యులు ఎక్కువగా ఉన్నారు. ఒక్క నిమిషం, అంటే నా హయాంలో మన అనపర్తి గ్రామ నియోజకవర్గాన్ని చెప్పాలంటే మళ్ళీ చాలా టైం పడుతుంది. ఓన్లీ ఒక అనపర్తి గ్రామానికి నా హయాంలో ఏమేం చేశాను అన్నది ఒక్క రెండు నిమిషాలు మీ దృష్టికి తీసుకొస్తాను.
ఈ పెన్షనర్స్ బిల్డింగే కాదు, ఇక్కడ పెన్షనర్స్కి ఇచ్చాం, పక్కన నాయి బ్రాహ్మణులకి ఇచ్చాం, ఆ పక్కన గంగిరెద్దుల వాళ్ళకి ఇచ్చాం, ఊళ్ళో బ్రాహ్మణులకి ఇచ్చాం, విశ్వ బ్రాహ్మణులకి ఇచ్చాం, తాపీ మేస్త్రులకి ఇచ్చాం. ఈ అసోసియేషన్కి మరి స్థలాలు ఆల్రెడీ తాపీ మేస్త్రికి పూర్తి అయిపోయింది. నాయి బ్రాహ్మణులది బ్రాహ్మణులది కూడా మధ్యలో ఉన్న ఇంకా అది పూర్తవలసిన ఉంది. అంతేకాకుండా మరి ఇక్కడ స్కూల్ కూడా మరి చాలామంది ఇక్కడ పనిచేసిన వాళ్ళు ఉన్నారు, తర్వాత గతంలో ఇక్కడ స్కూల్లో చదివిన వాళ్ళు కూడా ఉంటారు. సుమారు మూడున్నర కోట్ల రూపాయలతో ఒక కార్పొరేట్ స్కూల్కి ధీటుగా ఇక్కడ మన హై స్కూల్ని కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. అంతేకాకుండా ఎన్నో సంవత్సరాల నుంచి అనపర్తిలో పెండింగ్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉండే రోడ్లు స్టేషన్ అవతల ప్రత్యేకంగా సుమారు మూడు కోట్లతో ఇవన్నీ కూడా డెవలప్ చేయడం జరిగింది. మన గవర్నమెంట్ ఆసుపత్రి ఎందుచేతంటే ఆసుపత్రి ఎందుకు చెప్తున్నానంటే ఈ పెన్షనర్స్ అంటే జనరల్గా అందరూ కూడా ఓల్డ్ ఏజ్ తప్పనిసరిగా వైద్యం ఎక్కువ అవసరం ఉంటుంది. మన గవర్నమెంట్ హాస్పిటల్లో గతంలో నలుగురు డాక్టర్లు ఉండేవారు. ఈ రోజున అది వంద పడకలు అవడంతో ఇరవై ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ మరి అన్నీ కూడా బాగున్నాయి అనే ఉద్దేశంతో జిఎస్ఎల్ ఆసుపత్రి నుంచి కూడా పీజీ స్టూడెంట్స్ని ఇక్కడ సుమారు పద్నాలుగు మంది పద్నాలుగు మంది పద్నాలుగు మంది జిఎస్ఎల్ మెడికల్ కాలేజీ నుంచి కూడా ఇక్కడ ట్రైనింగ్ పంపిస్తున్నారంటే ఇక్కడ మన ఆసుపత్రి ఏ రకంగా డెవలప్ అయిందా అన్నది దాన్ని బట్టి తెలుస్తుంది. అంతేకాకుండా గ్రామంలో విష్ణాలయం మరి టీటీడీ నుంచి సుమారు రెండు కోట్లు తీసుకొచ్చి విష్ణాలయం డెవలప్ చేయడం జరిగింది, శివాలయం డెవలప్ చేయడం జరిగింది. ఇక ఒకటే రెండా మీకు ఇవన్నీ చెప్పాలంటే చాలా అంటే అంతేకాకుండా సుమారు పద్దెనిమిది వందల మంది పేదలకు ఇళ్ల స్థలాలు కూడా అనపర్తి కొత్తూరు దుప్పలపూడిలో కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ రకంగా మరి ఈ గ్రామం ఒకదాని గురించి చెప్తున్నాను. ఈ గ్రామానికి సంబంధించి నా పదవీ కాలంలో మరి ఈ రకంగా డెవలప్ చేశానని చెబుతూ, అంటే ఒక రకంగా చెప్పంటే ఇక్కడ సందర్భాన్ని కొంచెం డీవియేట్ అయినా కూడా అందరూ పెద్దలు కాబట్టి ఒక్కసారి గ్రామంలో జరిగిన దాని గురించి మీ అందరికీ కూడా చెప్తూ ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా ఎవరి హయాంలో ఏ రకంగా అభివృద్ధి అన్నది మీరే ఆలోచించండి. ఎందుకంటే మీరందరూ కూడా విజ్ఞులు, మీకు ఒకరు చెప్పక్కర్లేదు. గ్రామాభివృద్ధికి నియోజకవర్గ అభివృద్ధికి ఎవరు నిజాయితీగా పనిచేశారు, ఎవరు హయాంలో ఏ రకంగా డెవలప్ అయిందన్నది చూసి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకొస్తుంది మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డిప్యూటీ ఎంఆర్ఓగా రాయవరం, కొత్తపేట, అనపర్తి, మండపేట, కాపులపాలెం, రాజోలు ఎంఆర్ఓ ఆఫీస్లో పనిచేశారు. ఇరవై ఐదు మూడు తొంభై ఆరున గెజిటెడ్ ఎంఆర్ఓగా.
ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారండి వారు. వారు బలభద్రపురం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన ఉపాధ్యాయునిగా పదవీ విరమణ పదవిని స్వీకరించారండి. డెబ్బై ఆరు నుంచి ఎనభై రెండు వరకు బెక్కవాళ్ళు, ఎనభై రెండు నుంచి తొంభై రెండు వరకు అనపర్తి మండల ప్రజా పరిషత్ ప్రాథమిక.
సార్ సార్ మేడం గారు వెళ్ళదు. Okay sir. Sir sir అవును అవును sir. Okay sir sir sir.